ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఈ ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి నాడు గనక ఈ విధంగా మనం స్వామివారిని పూజించటం వలన జన్మ జన్మల పాపాలన్నీ కూడా హరించిపోతాయి. అందుకని చెప్పేసి ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి అనే దానికి అంత ప్రత్యేకత ఉంటుంది. అలాగే ఆషాఢ మాసంలో అసలు ఏకాదశులు అంటే ఇరవై నాలుగు ఏకాదశులు వస్తే శుక్లపక్షంలో ఒకటి, బహుళ పక్షంలో ఒకటి. సో ఇరవై నాలుగు ఏకాదశుల్లో కూడా మనము ప్రత్యేకమైనటువంటి ఏకాదశి అన్నప్పుడు తొలి ఏకాదశి, ఆషాఢ మాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష ఏకాదశి, తొలి ఏకాదశిని నిర్వహించటం జరుగుతుంటుంది. అలాగే ఈ రోజున ఆషాఢ మాసము శుక్లపక్ష ఏకాదశి నాడు విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్లే సందర్భాన్ని మనం తొలి ఏకాదశిగా పరిగణిస్తాం. స్వామి నిద్రించే రోజు కాబట్టి దీన్ని శయనేకాదశి అని కూడా అంటారు. సతీ సక్కుబాయి ఈ శయన ఏకాదశి నాడే మోక్ష ప్రాప్తి పొందింది. తొలి ఏకాదశి నాడు రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి జాగారం చేసి మర్నాడు ద్వాదశి నాటి ఉదయం విష్ణుమూర్తిని పూజించి తీర్థప్రసాదాలు స్వీకరించి ఆ తర్వాత భోజనం చేస్తే జన్మ జన్మల పాపాలు కూడా ప్రక్షాళనమవుతాయి అని నమ్మకం. ఆ రోజు యోగ నిద్రకు ఉపక్రమించే విష్ణుమూర్తి మళ్లీ నాలుగు నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడు. ఈ ఏకాదశిని పద్మ ఏకాదశిగా కూడా పిలుస్తారు. రాత్రి సమయాలు పెరుగుతాయి అన్నదాన్ని రాత్రికి సమయాలు పెరుగుతాయి అన్నదానికి సూచన. తద్వారా ప్రజలలో నిద్రా సమయాలు పెరుగుతాయి. భవిష్యోత్తర పురాణంలో కృష్ణుడు ధర్మరాజుకు ఈ ఏకాదశి మహాత్యం వివరించాడు అని ఉంది. దానిని ఉత్థాన ఏకాదశి అంటారు. ఆ రోజు ఆ తర్వాత రోజు వచ్చే ద్వాదశినే క్షీరాబ్ది ద్వాదశి అంటారు. ఈ నాలుగు నెలల కాలాన్ని పవిత్రంగా పరిగణించి అందరూ చాతుర్మాస్య దీక్ష చేసేవారు. తాళజంఘుడు అనే రాక్షసుని కుమారుడగు మురాసురునితో యుద్ధంలో గెలవలేక అలసిపోయిన విష్ణువు తన శరీరము నుంచి జనింపజేసిన కన్యకనే ఏకాదశి అంటారు. ఏకాదశి వ్రతాన్ని ఆచరించే రుక్మాంగదుడు మోహిని రూపంలో వచ్చి ఏకాదశి పూట పొందుకోరిన రంభను తిరస్కరించాడట. ప్రస్తుత మఠాధిపతులు సన్యాసం తీసుకున్నవారు మాత్రమే ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నారు. చాతుర్మాస దీక్ష చేపట్టిన వారు నాలుగు నెలల పాటు ప్రయాణాలు చేయరు. కామక్రోధాదులను విసర్జిస్తారు. ఆహారం విషయంలో కొన్ని నిషేధాలు పాటిస్తారు. జొన్న పేలాలు, బెల్లం కలిపి దంచి పిండి చేస్తారు. రైతులు ఆ రోజును ఖచ్చితంగా పేలపిండి తింటారు. ఏకాదశి నాడు ఉపవాస నియమం లోకంలో స్థిరపడింది. ఈ ఏకాదశి ప్రజల్లో ఉండే చైతన్యానికి ప్రతీక. యోగ నిద్ర అంటే భూమిపై రాత్రి సమయాలు పెరుగుతున్నాయని చెప్పటానికే సూచన. అంటే ప్రజలలో నిద్రా సమయాలు పెరుగుతాయన్నమాట. వానాకాలంలో వచ్చే మొదటి ఏకాదశి కనుక దీనిని తొలి ఏకాదశి అని లౌకికంగా చెబుతారు పండితులు. ఏకాదశి అంటే పదకొండు. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనస్సు కలిపి మొత్తం పదకొండు. వీటిని మనిషి తన ఆధీనంలోకి తీసుకువచ్చి వాటినన్నిటినీ ఒకటిగా చేసి అప్పుడు దేవునికి నివేదన చేయాలి. దీని వలన మనిషికి సహజంగా అలవడే బద్ధకం దూరం అవుతుంది, రోగాలు దరిచేరకుండా ఉంటాయి అని, ఇంద్రియ నిగ్రహం పెరుగుతుంది అని కూడా ఒక నమ్మకం. ఈ విధంగా మరి మన తొలి ఏకాదశి అన్న పండుగను జరుపుకోవటము అనేటువంటిది జరుగుతుంది. దీని ప్రత్యేకత ఇది.